రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to S R vehicles. ఈరోజు మీ ముందుకి ఒక మంచి second hand new Holland tractor అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీలైనంత తొందరలో మీ యొక్క లొకేషన్లో వెహికల్స్ అయితే అమ్మకానికి తీసుకొస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని డైలీ అయితే ఫాలో అవ్వండి. ముందుగా ఈ యొక్క ట్రాక్టర్ మోడల్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ మంత్లో ఈ యొక్క వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క ట్రాక్టర్ వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉందని చెప్తున్నారు. కాకపోతే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి శ్రీరామ్ ఆటో ఫైనాన్స్లో అయితే ఉండడం అయితే జరిగింది. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ వైజాగ్లో ఈ యొక్క ట్రాక్టర్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వీళ్ళైతే ట్రాక్టర్ అయితే చూసుకోండి. ట్రాక్టర్ చూసుకొని దాని యొక్క పేపర్లో కూడా చూసుకొని ట్రాక్టర్ అయితే తీసుకోండి. ట్రాక్టర్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల అరవై వేలు మీరు మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ కూడా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదనమాట. ఎవరైనా ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వీళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు అయితే చూసుకోండి. ఇంజన్ కండిషన్ అయితే చూసుకొని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. వెహికల్ అయితే ఓనరు మూడు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఆ యొక్క శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు మాట్లాడుకుంటే ప్రైస్ కూడా తగ్గుతుంది.